హలో అండి, నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు ready to move triplex villa చూడబోతున్నామండి. ఈ beautiful triplex villa complete details అన్ని నేను ఈ వీడియోలోనే ప్రొవైడ్ చేస్తున్నానండి. మీరు ఇప్పుడు చూస్తున్నది brand new ready to move luxury triplex villa అండి. లొకేషన్ Tellapur, Nalagandla దగ్గర వస్తుంది. ఇది ఒక లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ అండి. మీకు A to Z luxury world class amenities ఇందులో ఉంటాయి. ఆల్ మేజర్ డెస్టినేషన్స్కి వెరీ నియర్ బై ఉన్న లొకేషన్ అండి. మంచి PRIME LOCATION ఇది. ఇలాంటి బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో ఓన్లీ 6 విల్లాస్ మాత్రమే సేల్కి ఉన్నాయండి, ready to move. So interested ఉన్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఎన్నో మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. వెరీ వెల్ ప్లాన్డ్ అండి, అంతా సిస్టమేటిక్గా ఉంటుంది మీకు టోటల్ కమ్యూనిటీ మొత్తం. సో మనం ఇప్పుడు చూడబోయేది ఒక east facing triplex ready to move villa అండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది మెయిన్ ఎంట్రన్స్ అండి. వాస్తు ప్రకారం అండి, 100% వాస్తు విల్లాస్ ఇవి. విల్లాకి విల్లాకి స్పేస్ కూడా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఎంటర్ అవగానే ఇలా వెరీ స్పేషియస్ హాల్ వస్తుందండి. ఆ పక్కన మీరు అక్కడ డోర్ చూస్తున్నది ఒక బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్, పక్కనే మనకి లిఫ్ట్ వస్తుంది. అండ్ ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మీరు చూస్తుంది లెఫ్ట్లో స్టెప్స్ అండి. హై క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. Only east and west facing villas మాత్రమే మీకు సేల్కి ఉన్నాయి. ఇలాంటి బ్యూటిఫుల్ విల్లా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు డైరెక్ట్గా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఇప్పుడు చూస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇలా ఉంటుంది. విల్లా ప్లాట్ సైజెస్ మనకి 220 నుంచి 230 Sq Yards వరకు ఉంటుందండి. మీరు ఇప్పుడు చూస్తుంది 222 Sq Yards villa ఇది. ఈ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ టోటల్గా 10 ఏకర్స్లో కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఇందులో మనకి కంప్లీట్గా 108 విల్లాస్ ఉంటాయి. ఈచ్ విల్లా మనకి G+2 construction అండి. సో ట్రిప్లెక్స్ విల్లాస్ ఇవి. 4 BHKs ఉంటాయి ఇందులో మనకి. అండ్ ఈ 4 BHK triplex villas మనకి బిల్టప్ ఏరియా వచ్చి 3800 నుంచి 3925 Sqft వరకు ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఎంటర్ అవగానే మీకు ఇలా డైనింగ్ స్పేస్ వస్తుందండి. డైనింగ్ ఏరియా యూనిట్ ఇది. దీని పక్కనే చూసుకుంటే మీకు వాస్తు ప్రకారం ఇక్కడ వెరీ స్పేషియస్ పూజా రూమ్ వస్తుందండి. ఒకేసారి కంప్లీట్గా ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని పూజ చేసే అంత ఫ్రీగా ఉంటుందండి ఈ పూజా room. High and quality construction చేశారండి కంప్లీట్గా ఈ ప్రాజెక్ట్ మొత్తం. అండ్ ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఎంటర్ అవగానే మీరు చూసిన విధంగా డైనింగ్ ఏరియా అండ్ స్ట్రైట్గా మీకు లివింగ్ స్పేస్ అండ్ ఒక bedroom with attached washroom and kitchen space వస్తుంది విత్ అటాచ్డ్ యూటిలిటీ ఏరియా. ఈ ఫస్ట్ ఫ్లోర్ చూస్తూ మనం గేటెడ్ కమ్యూనిటీలో AMENITIES గురించి మాట్లాడుకుందాం. 19,000 SFTతో మీకు Club House వస్తుందండి, G+2 construction అది. అండ్ Club House Ground ఫ్లోర్లో మీకు Banquet Hall వస్తుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో GYM +Coffee Shop ఉంటుంది అండ్ Dining Hall కూడా ఉంది.
అండ్ Club House second ఫ్లోర్లో మీకు smoking area, indoor games, guest rooms ఇలా ఉంటాయండి. ఇంకా మీకు swimming pool, children's play area, సెపరేట్గా కిడ్స్కి పూల్ అండ్ ఇలా మనకి A to Z luxury amenities ఉంటాయండి. Indoor games, outdoor games, gym ఇలా చాలా లగ్జరీ AMENITIES ప్రొవైడ్ చేస్తున్నారండి ఈ బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో. అండ్ ఒక్కసారి ఈ లొకేషన్ హైలైట్స్ మనం చూసుకుంటే జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి సిటిజన్ హాస్పిటల్, అమెరికన్ హాస్పిటల్స్ ఉంటుంది. 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉంటుందండి. అండ్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో లింగంపల్లి అండ్ ముంబై హైవే మనకు ఉంటుంది. అండ్ ఓఆర్ఆర్ మనకి ఈ సైట్ లొకేషన్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఆల్ మేజర్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా మనకి జస్ట్ విత్ ఇన్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. Botanical garden, Gachibowli, Hitech City just 8 to 10 kilometer distance అండి. సో ఆల్ మేజర్ డెస్టినేషన్స్కి మీకు ఈజీ కనెక్టివిటీ ఉంటుందండి ఈ సైట్ లొకేషన్ నుంచి. సో ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ కూడా క్లిక్ చేసుకున్నట్టయితే each and every video notification మీకు వస్తుంది. మనం ఇప్పుడు చూడబోయేది నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ అండి.
లిఫ్ట్ ప్రొవిజన్ కంప్లీట్గా మనకి లాస్ట్ ఫ్లోర్ వరకు ఉంటుంది. ఈ ఫ్లోర్లో మీకు ఎంటర్ అవగానే ఇలా హాల్ వస్తుందండి. అండ్ 2 బెడ్రూమ్స్ వస్తాయి with attached washrooms.
And each and every ఫ్లోర్కి మీకు వైట్ బాల్కనీస్ ఉంటాయండి. అండ్ ఈ లాస్ట్ ఫ్లోర్లో ఉన్న బాల్కనీ మనం సిట్టింగ్ ఏరియా కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చండి.
మంచి ప్రైమ్ లొకేషన్లో బ్యూటిఫుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలో మీకు Triplex విల్లా చూస్తున్నారండి. 4 BHK villas ఇవి. IT హబ్కి వెరీ నియర్ బై ఉన్న లొకేషన్ అండి ఇది. సో ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీలో మీరు కూడా విల్లా తీసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ అనేది చెక్ చేయండి. Complete details and contact number నేను అందులో ప్రొవైడ్ చేస్తున్నాను. హై క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. Genuine and trusted builders. మనం అమౌంట్ పే చేసి సంవత్సరాల తరబడి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అండి. సో మీరు పే చేసి బుక్ చేసుకున్న తర్వాత మీరు మూవ్ అయ్యే ఆప్షన్ ఉంది. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మెయిన్గా విల్లా డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే Nalagandla Tellapur లొకేషన్ అండి ఇది. విల్లా ప్లాట్ ఏరియాస్ మనకి 220 నుంచి 230 Sq Yards వరకు ఉన్నాయి. బిల్టప్ ఏరియా మనకి 3800 నుంచి 3925 SFT వరకు ఉంటుంది. East and west facing villas మాత్రమే సేల్కి ఉన్నాయండి. ఓన్లీ 6 విల్లాస్ మాత్రమే ఉన్నాయి. అన్నీ ready to move. So interested ఉన్న వాళ్ళు తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నేను direct owner contact number నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. Thank you, thanks for watching the video. And subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. And that's all for the video friends. Thank you, thanks for watching the video. Please do subscribe my channel. Thank you.